పూర్తి చేయరు, డబ్బు ఇయ్యరు. అసలు ఏంది పూర్తి చేయరు, ఏంది డబ్బు ఇయ్యరు అంటే, ఈ మధ్య మనం చాలా చోట్ల చూస్తున్నాం, హైదరాబాద్లో హైదరాబాద్తో పాటు చిన్న చిన్న నగరాలు లేదంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా బాగిపోయింది. real estate అనేది మస్తు నడుస్తుంది. ఫస్ట్ ఏం చేస్తారంటే ప్రీ లాంచింగ్ ఆఫర్ అని చెప్తారు. కొన్ని చోట్ల అయితే కొన్ని కంపెనీలు ఆ మధ్య సాయిత్రి ఇన్ఫ్రా అనేటువంటిది వందల కోట్ల కూడా మోసం చేసినటువంటి వార్త చూసినాం మనం హైదరాబాద్లో. ఏం చేస్తున్నారంటే ఫ్రీ లాంచింగ్ ఆఫర్, ఆడ భూమి ఉందో కూడా తెలియదు, కానీ ఈడ బ్రౌచర్ రిలీజ్ చేసి ఉంటాడు. కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే ఈ ఫ్రీ లాంచింగ్ ఆఫర్ తోటి వాడు ఐదు కోట్లు పది కోట్లు జమ చేసేసి ఆ పది కోట్లను తోటి ఇన్వెస్ట్ చేసేటువంటి పరిస్థితులు, దారుణ పరిస్థితులు కూడా వచ్చినాయి. రెండోది ఏంటంటే కొన్ని చూస్తుంటాం మనం, రేరా అప్రూవ్డ్ అని చెప్తారు, లేకపోతే ఇంకోటి అని చెప్తారు, ఇక్కడ పెద్ద వెంచర్ అవుతుందని చెప్తారు, పెద్ద విల్లాస్ అవుతున్నాయని చెప్తారు. రెండేళ్ళలో మీ చేతికి ఇస్తామంటారు. నాలుగేళ్ళు అవుతుంది, ఐదేళ్ళు అవుతుంది, పదేళ్ళు అయినా సరే ఉలుకు పలుకు ఉండదు. ఆడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఉంటాడు, వాడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇంకా జనాలకైతే అరిగోస, ఇంకా మనం లోన్లు పెట్టింటాం, లేకపోతే చేతిలో ఉన్న డబ్బులు అడ్వాన్సులు పెట్టింటాం, వీడేమో కంప్లీట్ చేయడు. కంప్లీట్ ఎప్పుడు చేస్తామని అంటే ఆన్సర్ ఉండదు. మా డబ్బులు మాకేమంటే కూడా డబ్బులు ఇయ్యరు. అయితే ఈ రేరా సంబంధించినటువంటి ఆ ఏమైతే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో, ఆ నిబంధనలు ఉంటాయో, ఎవడైనా సరే అడ్వాన్స్ ఇచ్చేసి నాకు నచ్చట్లేదు అడ్వాన్స్ ఇచ్చేయమన్నా సరే, లేదంటే నేను కట్టిన డబ్బులు ఏమన్నా సరే రిటర్న్ ఇవ్వాలనేటువంటిది ఆ చట్టంలో ఉందంట. కానీ మన దగ్గర అయితే ఆ చట్టానికి ఏమంటారంటే నీళ్ళకు ఏమంటారు, నీళ్ళు వదులుతున్నటువంటి చరిత్ర అయితే ఉందంట. ఇట్లా పూర్తి చేయరు, డబ్బులు ఇవ్వరని చెప్పేసి ఒక్క హైదరాబాద్లోనే దాదాపు ఇరవై వేల కోట్ల వరకు ఉంటుందంట స్థిరా స్థిరాస్తి వ్యాపారాల మోసాలనేటువంటిది. ఒక్క హైదరాబాద్లోనే తొమ్మిది వేల కోట్ల విలువైన కేసులు నమోదైనాయంట. ఇక ఇట్లాంటి వాటికి ఇక రేరా అనేటువంటిది ఒకటి ఉంటుంది, దాన్ని కంప్లీట్ చేస్తే దాని మీద చర్యలు కూడా తీసుకుంటారు. కానీ చాలామందికి అయితే అవగాహన లేదంట. మన రాష్ట్రంలో దాదాపు ఇరవై వేల కోట్ల మోసం జరుగుతుందంట ఈ real estate వ్యాపారం మీద. కేవలం హైదరాబాద్లోనే తొమ్మిది వేల తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి real estate మోసం అయితే ఉందంట. ఎవరైనా అట్లాంటి పరిస్థితులు ఉంటే రేరానికి కంప్లీట్ చేసుకోవచ్చు అంటే దానికి ఒక పటిష్టమైనటువంటి చట్టం కూడా ఉంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం హైడ్రా పేరుతోటి మేము ఆపేసినాం, కన్స్ట్రక్షన్ చేస్తలేమని చెప్పి కూడా కొద్దిమంది ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇట్లా డబ్బులు కట్టి లేదంటే ఫ్రీ లాంచింగ్ ఆఫర్లతోటి మోసపోయి ఇబ్బంది పడేటోళ్ళు ఇక కేసులు అయితే వేస్తే న్యాయం అయితే జరిగేటువంటి న్యాయం దక్కేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వీలైతే ఆ పూర్తి డీటెయిల్స్, ఆ కంపెనీ క్రెడిబిలిటీ, వాళ్ళ సర్వీసెస్ ఎట్లున్నాయి అవన్నీ ఎంక్వైరీ చేసేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్. లేదనుకుంటే కేసుల వరకు వెళ్ళాల్సిందే.